విశ్వ హిందూ పరిషత్ 61వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఆదివారం రుద్రంగి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విహెచ్పి నాయకులు బి మోహన్ ధర్మప్రసాద్ ప్రముఖ్ మాట్లాడుతూ హిందూ సమాజం ఎదుర్కొంటున్న సవాళ్లను ఎదుర్కోవడానికి ఐక్యత, చైతన్యం అవసరమని అన్నారు. ధర్మో రక్షతి రక్షితః అనే సూత్రం ప్రకారం విహెచ్పి గత 6 దశాబ్దాలుగా హిందూ ధర్మ రక్షణకు అహర్నిశలు కృషి చేస్తుందని అన్నారు. విహెచ్పి ఆవిర్భావం ఒక చారిత్రక అవసరం. భారతీయ ఆధ్యాత్మిక సాంస్కృతిక విలువలు క్షీణిస్తున్నాయని భావించిన అప్పటి ప్రముఖులు హిందువులలో ఐక్యతను పెంపొందించడానికి విహెచ్పిని స్థాపించారని, ముంబైలోని సాందీపని ఆశ్రమంలో జరిగిన తొలి సమావేశంలో ఆర్ఎస్ఎస్ చీఫ్ శ్రీ గురూజీ గోల్వాల్కర్, స్వామి చిన్మయానంద, ఎస్ఎస్ ఆప్టే వంటి మహనీయులు పాల్గొని సంస్థకు రూపురేఖలు దిద్దారని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులను ఒకే వేదికపైకి తీసుకురావడమే దీని ప్రధాన లక్ష్యమని అన్నారు. అంటరానితనం వంటి సామాజిక దురాచారాలను నిర్మూలించి హిందువులందరిలో సమానత్వాన్ని పెంపొందించడం, అయోధ్య రామమందిరం ఉద్యమం, శ్రీరామ జన్మభూమి ఉద్యమంలో కీలక పాత్ర పోషించి భవ్యమైన రామమందిర నిర్మాణానికి కృషి చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో విహెచ్పి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Start sir.
విశ్వ హిందూ పరిషత్ ఎన్నో ధర్మ కార్యాలు చేస్తూ ముందుకు వెళ్తుంది. దానిలోనే అయోధ్యలో 2002లో మనం రామ మందిర నిర్మాణాన్ని చేసాం. ఆ రామ మందిర నిర్మాణం కోసం కృషి చేసిన సంస్థ ఏదంటే విశ్వ హిందూ పరిషత్. విశ్వ హిందూ పరిషత్ ముందుకు వెళ్ళి ఆ మందిర నిర్మాణంలో పనిచేశారు. ఈరోజు మనం అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగింది. అది విశ్వ హిందూ పరిషత్ ఒక పని. మరియు దాంతోపాటు దీనిలో ఒక యువ విభాగం కూడా ఉంది, బజరంగ్ దళ. బజరంగ్ దళ కూడా గోరక్ష చేస్తూ ధర్మాన్ని కాపాడుతుంది, గుడిలను కూడా కాపాడుతుంది, సంస్కృతిని కాపాడుతుంది. దాంతోపాటు దీనిలోని ఒక యువ వాహిని స్త్రీల కోసం, మహిళల కోసం ఒకటి ఉంది, దుర్గా వాహిని అనేది. ఈ విధంగా యువకులు, యువతులు మరియు పెద్దవాళ్ళు అందరు కలిసి ధర్మరక్షణలో పాల్గొంటున్న సంస్థ విశ్వ హిందూ పరిషత్. 1964లో స్థాపించబడిన సంస్థ ఒక ఆవిర్భావ దినోత్సవం శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున కావడం విశేషం. ఇదే రోజు ఈ సంస్థని స్థాపించి ధర్మకార్యం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దీనిలో మనకు ఎంతో మంది పేర్లు తెలుసు. ప్రవీణ్ తోగడియా, అశోక్ సింగల్. అశోక్ సింగల్ అంతర్రాష్ట్రీయ విశ్వ హిందూ పరిషత్ గా పనిచేశారు కార్యదర్శిగా. ఇప్పుడు ప్రజెంట్ గా మనకు రాష్ట్రీయ లెవెల్, నేషనల్ లెవెల్లో అలోక్ కుమార్ గారు విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులుగా ఉన్నారు. ఈ విధంగా పరిషత్ తన పనిచేస్తూ ధర్మాన్ని రక్షిస్తూ హిందూ సమాజాన్ని సంఘటితం చేస్తూ ముందుకు వెళ్ళిపోతుంది. కాబట్టి అందరికీ హిందూ